హాయ్ అండి, నమస్తే. వేసవికాలంలో ఎండలు తీవ్రంగా ఉన్న సమయంలో బయట పనులకే తిరిగేవారు వడదెబ్బకు గురయ్యే అవకాశం ఉంటుంది. తలకి స్కార్ఫ్ కట్టుకున్న, గొడుగులు వేసుకున్న ఒకవేళ వడదెబ్బ తగిలితే తల తిరగడం, తలనొప్పి రావడం, తీవ్రమైన జ్వరం వస్తాయి. కొందరికైతే ఫిట్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా శరీరం పొడిబారిపోవడం, దాహం ఎక్కువగా అవడం, వాంతులు అవ్వడం, నీరసం, గుండె దడ, గుండె వేగంగా కొట్టుకోవడం, ఆయాసం, చిరాకు, ఉన్న స్థలం టైం తెలియకపోవడం, కన్ఫ్యూజ్, రకరకాల ఆలోచనలు రావడం. కొన్నిసార్లు అయితే వడదెబ్బ తగిలిన వ్యక్తి స్పృహ కోల్పోయే ప్రమాదం ఉందని నిపుణులు చెప్తున్నారు. అయితే వడదెబ్బ తగిలినప్పుడు ఆ వ్యక్తిని ముందుగా వెంటనే నీడలోకి తీసుకువెళ్ళాలి. చల్లని నీటితో కానీ అందుబాటులో ఉండే ఐస్ని బట్టలో వేసి దాంతో ఒళ్ళంతా తుడవాలి. ఆ వ్యక్తికి చల్లని గాలి తగిలేలా చూడాలి. వడదెబ్బ తగిలిన వ్యక్తికి చల్లని నీరు, ఉప్పు కలిపిన మజ్జిగ, కొబ్బరి బొండం నీరు లేదా ఉప్పు చక్కెర కలిపిన నిమ్మరసం, గ్లూకోజ్ వాటర్ లేదా ORS లాంటివి తాగించాలి. వడదెబ్బ తగిలిన వ్యక్తి స్పృహ కోల్పోతే మాత్రం వెంటనే దగ్గరలోని హాస్పిటల్ తీసుకువెళ్లాలని వైద్యులు చెప్తున్నారు. ఇటువంటి ఆరోగ్యకరమైన వీడియోల కోసం నా సుస్వరవాణీలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.